మలక్పేటలో అంధబాలికపై జరిగిన అత్యాచారానికి నిరసనగా అంధబాలికల వసతి గృహం వద్ద వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆందోళన చేపట్టింది. జూలై ఏడున మలక్పేట అంధబాలికల వసతి గృహంలో ఎనిమిదేళ్ల బాలికపై బాత్రూమ్స్ క్లీన్ చేసే నరేష్ అత్యాచారం చేశాడు. పదిహేను రోజుల విషయం బయటకు రాకుండా చేయడంపై వికలాంగుల హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు భగ్గుమన్నాయి. ఇవాళ అంధబాలికల వసతి గృహం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆందోళన చేపట్టింది.
సంక్షేమ శాఖ ఏడీ రాజేందర్ని వెంటనే రిమూవ్ చేయాలి.
బాలికపై అఘాయిత్యం జరిగితే గోప్యంగా ఉంచి నిర్లక్ష్యం వహించిన వార్డెన్, పర్యవేక్షణ చేయని శాఖ డైరెక్టర్ శైలజ, అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్ను వెంటనే సస్పెండ్ చేయాలని demand చేశారు.
వికలాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ని వెంటనే. We want, we want, we want, we want, we want.
అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిని ఉరితీయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి నేతలు కోరారు.
Down down వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్, డౌన్ డౌన్ వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్, డౌన్ డౌన్ వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ సస్పెండ్ చేయాలి. వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ రాజేందర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ రాజేందర్ని వెంటనే రిమూవ్ చేయాలి. వికలాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ని వెంటనే. We want, we want, we want, we want, we want. Down down వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్.
మీద ఇలాంటి అత్యాచారం జరగడం సిగ్గుచేటు. రాష్ట్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు, వికలాంగుల సంక్షేమ శాఖ మాత్యులు సీతక్క గారు స్పందించి వార్డెన్ అండ్ మ్యాట్రిని సస్పెండ్ చేయడాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి స్వాగతిస్తూ ఒక కమిటీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ అయినటువంటి శైలజ గారిని, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ అయినటువంటి రాజేందర్ గారిని, వాళ్ళిద్దరిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసి విధుల నుంచి బహిష్కరించి రిటైర్డ్ జడ్జితోటి ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. మూడో తరగతి
అందుల గర్ల్స్ హాస్టల్లో గత పదిహేను రోజుల క్రితం ఒక అంధ చిన్నారి బాలికపై జరిగిన అత్యాచారాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ సభ్య సమాజం తలదించుకునేలా ఈ సంఘటన ఉన్నది. మాకు ఈ సంఘటన మీద అనేక అనుమానాలు ఉన్నాయి. గత మరి ఏడో తారీఖు నాడు జరిగితే నిన్న పేపర్లు వచ్చే వరకు కూడా మాకు ఈ సంఘటన మాకు తెలియలేదంటే ఎంత బాధాకరమైనటువంటి విషయమో ఈ సభ్య సమాజం, పెద్దలు, మేధావి వర్గం అంతా మరి గమనించాలని కోరుకుంటున్నాం. నిజానికి ఎనిమిదేళ్ల అమ్మాయి, ఆమెకి ఏం తెలియదు, పాపం చూపు కూడా సరిగా లేని అమ్మాయి మీద ఒక బాత్రూమ్ కడిగే మరి ఒక పురుషుడు అత్యాచారం చేస్తున్నాడంటే మా డిమాండ్ ఇవాళ మేము అంటున్నాం, ఒక అమ్మాయిల హాస్టల్లో ఒక పురుషునితోని బాత్రూమ్లు కడిగించడం అనేది చాలా అమానుషం. మరి దీ ఇంత నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నటువంటి హైదరాబాద్ జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ కానీ, మరి వికలాంగుల సంక్షేమ శాఖ రా రాష్ట్ర కమిషనర్ గారు కానీ మరి దీన్ని ఎందుకు గమనిస్తలేరు, దీన్ని అది చేస్తలేరు అని మేము తీవ్రంగా మేము అడుగుతున్నాం ఇవాళ వాళ్ళ అందుల గర్ల్స్ హాస్టల్లో.
మీడియా వాళ్ళు అందరికీ తెలిసింది ఒక తేదీలా. ఆ అమ్మాయికి ఇంతవరకు ఏమైందో, ఆ అమ్మాయికి ఆరోగ్యం ఎట్లుందో, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో తెలుసుకోవాలని మేము ఎంత చొరవ చేసుకున్నా, మేము ఎంత కానీ ఏమంటారు మా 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 ఇబ్బందులు పడి మేము ఎంత తెలుసుకున్నా కూడా వాళ్ళు చెప్పకుండా మమ్మల్ని కప్పిపుచ్చి అన్నీ ఏమంటే సారేమో ఇట్లా మీకు హాస్టల్ ప్రాబ్లమ్స్ ఇంకా తెలియదు అది ఇది అని సార్ అంటారు. ఏడీ సార్ అన్నారు సార్ హాస్టల్ మాకు ఏమంటారు మీ వర్కర్స్ అదంతా ఎట్లుంటుందో మీకు కొంచెం తెలియదు నాన్న, మేము ఏమంటారు చాలా ఇక్కడ అంటే చాలా స్ట్రగుల్ రీతిగా నిన్న వచ్చి మాట్లాడి వెళ్ళడం జరిగింది. మాకు ఇప్పుడు మెయిన్గా కావాల్సింది ఆ అబ్బాయిని ఎవరైతే ఆ స్కావెంజర్ ఉన్నాడో ఆయన ఆయన మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ మీడియా వాళ్ళు అందరికీ తెలిసింది ఒకటే.